ఉండేటువంటి సమస్యలు రాష్ట్రంలో ఉండే అటువంటి సమస్యలు అన్నింటినీ మహాసభలో చర్చించడం ప్రధానంగా నలభై తొమ్మిది తీర్మానాలని మా మహాసభ ఆమోదించింది అదేవిధంగా ఈ జిల్లాకు రాష్ట్ర కమిటీలో అవకాశం కల్పించినటువంటి తమ్మినేని వీరభద్రం గారికి గొల్లపల్లి నాగయ్య గారికి ఎస్ వీరయ్య గారికి ఈ జిల్లా గైడ్ అయినటువంటి వెంకటేష్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం రాబోయే కాలంలో ఈ జిల్లా సమగ్ర అభివృద్ధి కోసం సమరశీల పోరాటాలు చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం ఈ జిల్లా సమగ్రంగా అభివృద్ధి చెందాలంటే ఐదు లక్షల కోట్ల రూపాయలని తక్షణమే కేంద్ర ప్రభుత్వం ప్రకటించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం రైల్వే మార్గాన్ని ఏర్పాటు చేయాలని కోరుతా ఉన్నాం అదేవిధంగా ఇండ్ల పట్టాలు లేనటువంటి కాలనీలన్నింటికి తక్షణమే ఇండ్ల పట్టాలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం పాత ఎర్ర జరువులు గుడిసెలేసినటువంటి పేదలందరికీ బేషరత్తుగా ఇంటి పట్టాలు ఇవ్వాలని కోరుతూ ఉన్నాం అదేవిధంగా జర్నలిస్టు మిత్రులందరికీ ఇంట్ ఇండ్ల స్థలాలు ఇచ్చి ఇంటి పట్టాలు ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాం వాళ్లకు ఎక్సిగ్రేషియా ఇట్లాంటి సమస్యలన్నీ పరిష్కరించాలని కోరుతూ ఉన్నాం సింగరేణి జనుకో మేడిగడ్డ అన్నారం ప్రాజెక్టు పరిశ్రమల కింద భూములు కోల్పోయినటువంటి నిర్వసితులందరికీ నష్టపరిహారం ఇవ్వాలి ఆర్ అండ్ ఆర్ ప్యాకేజీ కింద ఇల్లు నిర్మించాల్సినటువంటి అవసరం ఉంది గడ్డిగారి పెళ్లిని లేపి మోడల్ కాలనీ నిర్మించాలి దుబ్బ పెళ్లిని లేపి మోడర్న్ కాలనీ నిర్మించాలి ఈ సింగరేణి జనుకు ఆధారిత పరిశ్రమలు బొగ్గు శుంటి కర్మాగారం ఎరువుల కర్మాగారం సిమెంటు కర్మాగారాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఈ జిల్లాలో ఉండే అటువంటి పెండింగ్ సమస్యలు ఈ జిల్లా సమగ్రాభివృద్ధి కోసం ప్రధానంగా అసంఘటితరంగా కార్మికులకు ఇరవై ఆరు వేల రూపాయల కనీస వేతనం ఇవ్వాలని రైతులు దళితులు గిరిజనులు మహిళలు మైనార్టీలు వీళ్ళ హక్కుల సాధన కోసం సిపిఎం పార్టీ రాబోయే కాలంలో ఐక్య ఉద్యమాల సారధి వారధి సిపిఎం పనిచేస్తుందని చెప్పి ప్రెస్ ద్వారా ప్రజలందరికీ తెలియజేస్తాం